Chevella bus ఘటనలో నిద్రపోయిన వ్యక్తి చెప్పినటువంటి సంచలన విషయాలు ఈరోజు బయటకు వచ్చాయి. చాలామంది అక్కడ ఉన్న వాళ్ళు కూడా లారీ డ్రైవర్దే తప్ప అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారు. పోలీసులు కూడా అదే విషయం చెప్పారు. కానీ నిద్రలో నుంచి బయటకు వచ్చినటువంటి వ్యక్తి చెప్పినటువంటి విషయాలు చూస్తే సంచలన విషయాలే. అంటే మీరు కూడా ఆశ్చర్యపోవచ్చు, ఇందులో సంచలనం ఏముంది అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ అతను చెప్తున్నాడు, అతను నిద్రలో ఉన్నాడంట, జరిగిన విషయం మొత్తం చెప్పాడు. ఏంటంటే బస్ డ్రైవర్దే తప్పు, మా డ్రైవర్దే ఏం తప్పు కాదు, బస్ డ్రైవర్ వేగంగా వస్తూ మా టిప్పర్ను ఢీకొనడంతోనే ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి అతను చెప్తున్నాడు. మరి మీకెవరు చెప్పారు అని చెప్పేసి మా డ్రైవర్ చెప్పాడు. అంటే ఆ లారీ ఓనర్ లక్ష్మణ్ నాయక్ ఏం చేశాడంటే, లారీలో ఉన్నాడంట, పక్కన డ్రైవర్ పక్కన నిద్రపోతున్నాడంట. ఈ బస్ యాక్సిడెంట్ అయ్యే ముందు ఒక మరి ఎంతసేపట్లయిందో మనకు తెలిసి పోలీసులు చెప్తున్న దాని ప్రకారంగా సెకండ్స్లో అవుతూ ఉంటుంది ఏదైనా కానీ. సో అతనికి ఆ డ్రైవర్ అనే చెప్పాడంట, బస్సు వేగంగా వస్తుంది, మన వైపే వస్తుంది, మనల్ని గుద్దే అవకాశం ఉందని చెప్పేసి ఆ ఓనర్కి చెప్పాడంట. ఆ ఓనర్ ఇప్పుడు చెప్తున్నాడు, మా డ్రైవర్ నాకు చెప్పాడు బస్సు ప్రమాదం జరిగే ముందు ఏమని, ఆ బస్సు వేగంగా వచ్చి మనకు గుద్దుతుంది కాబట్టి ఆ వాళ్ళదే తప్పు అని చెప్పేసి చెప్పాడంట. సో మాదేం తప్పు కాదు, అతను తాగలేదు, నేను చూశాను, నన్ను లేపగానే నేను అలర్ట్ అయ్యి చూశాను, అప్పటి వరకే యాక్సిడెంట్ అయ్యి ఆ బస్సు గుద్దడంతోనే మా లారీ అనేది వాళ్ళ పైన పడడంతోనే వాళ్ళందరూ చనిపోవడం జరిగింది, మాది ఎలాంటి తప్పు లేదని చెప్పి చెప్పాడు. అసలు ఆశ్చర్యంగా ఉంది. అప్పటికే సెకండ్లలోనే ఆ డ్రైవర్ అంట ఆ ఓనర్ను లేపి మ్యాటర్ మొత్తం చెప్పాడంట. ఇది నమ్మశక్యంగా ఉందండి? నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే అందరూ కలిసి లారీదే తప్పు అని చెప్పి చెప్తున్నారు కాబట్టి ఎక్కడ మా మీద పడుతుందో అనే ఉద్దేశంతో తను చెప్పేటువంటి విషయాలు బస్సు డ్రైవరు మీద తోసేస్తున్నారు. మరి బస్ డ్రైవర్ కూడా సరే బస్ డ్రైవర్ తప్పు అనుకోండి, మరి అందులో ఉన్నటువంటి కండక్టర్ చెప్తున్నారు లారీ వేగంగా వచ్చేసి బస్సును గుద్దిందని చెప్పేసి. ఎవరిది నమ్మాలి? ఎగ్జాక్ట్లీ నాకు తెలిసిన విషయం ఏంటంటే బస్సు నడిపేటప్పుడు కండక్టర్ తెలుసు బస్సు ఎలా నడుపుతున్నాడు, రోజు ఆ బస్సులోనే వెళ్తూ ఉంటారు కాబట్టి బస్ డ్రైవర్ గురించి మొత్తం పూర్తిగా చెప్తూ ఉంది. సో ఆమె అలర్ట్గా ఉంది. సో ఆ డ్రైవర్ పక్కన కూర్చున్న డ్రైవర్ పక్కన ఇంజన్ మీద కూర్చున్న ఒక లే మహిళ కూడా చెప్తుంది, లారీ వస్తుంది, సడన్గా అరిచాము, సో చాలామందిని చనిపోకుండా ఉండేందుకే బస్ డ్రైవర్ పక్కకు తిప్పాడని చెప్పేశాను. ఇప్పుడు లారీ డ్రైవర్ ఏం చెప్తున్నాడు? లారీ డ్రైవర్ లేడు, ఇంకా చెప్పడానికి ఎవరు లేరు, ఇద్దరు డ్రైవర్లు చనిపోయారు. అందులో ఎవరున్నా కానీ ఎవరికి అనుకూలంగా వారే చెప్తారు. సో ఇక్కడ లారీ డ్రైవర్దే ఎక్కువగా తప్పు అని చెప్పి చెప్తున్నారు కాబట్టి మా మీద ఎక్కడ నింద వస్తుంది, ఇంతమంది ప్రాణాలు తీసినటువంటి మేము బయటపడాలంటే ఏం చేయాలి? లారీ డ్రైవర్ చనిపోయాడు, లారీ డ్రైవర్ మీద ఏం చేయాలి? లారీ డ్రైవర్ నన్ను లేపాడు, చెప్పాడు అని చెప్పేసి. ఒక ప్రమాదం జరిగేటప్పుడు అంత ఉంటుందా అండి కాన్సన్ట్రేషన్? ఓనర్ను పడుకున్న వ్యక్తిని లేపి మ్యాటర్ అంతా చెప్పి ఇది జరుగుతుందని చెప్పేంత స్థాయి ఉంటుందా? చెప్పడానికైనా ఒకటి ఉండాలి.
సో తప్పించుకోవడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు. ఆ రూట్లో ఎన్నో ప్రమాదాలు జరిగాయి, లారీ వాళ్ళదే ఎక్కువగా తప్పని చెప్పి చెప్తున్నారు. సో ఎక్కువ రాష్ట్రంలో ఎక్కువగా ప్రమాదాలు జరిగేదంటే ఈ టిప్పర్ల వల్లనే జరుగుతున్నాయి. అతి వేగం, ఓవర్ స్పీడ్, ఓవర్లోడు ఇలాంటివి జరుగుతున్నాయి. ఇక చలాన్లు అంటారా, చలాన్లు మీకు పడ్డాయి, ఆ బస్సుకు పడ్డాయి, రెండు ప్రైవేటే, ఆ బస్సు ప్రైవేటే, మీది ప్రైవేటే. సో ఇక్కడ ఇద్దరిది తప్ప అని చెప్పడానికి అక్కడ సీసీ కెమెరాలు లేవు. సో వాళ్ళు చెప్పిందే ఎక్కువగా బస్సులో ప్యాసింజర్స్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి ముంగట ఇంజన్ మీద కొంతమంది కూర్చున్నారు, కండక్టర్ సీట్లో తను కూర్చుంది. సో కండక్టర్కి డ్రైవర్కి ఎలా ఉంటుంది? రోజు ర్యాష్ డ్రైవింగ్ నడిపితే కండక్టర్ ఉండగలుగుతుందా? డిపో వాళ్ళకు చెప్తూ ఉంది కదా. సో అలాంటి ఏం కంప్లైంట్ అయితే దస్తగిరి మీదే ఎలాంటి కంప్లైంట్ లేదు. గతంలో బస్సు బ్రేకులు ఫెయిల్ అయితే కూడా తను రక్షించాడని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ టిప్పర్ డ్రైవర్ది, టిప్పర్ ఓనర్ చెప్తున్నటువంటి విషయాలు చూస్తే మాత్రం చాలా దారుణమే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను లేపడం ఏంటి, తను చెప్పడం ఏంటి, అసలు ఇదైతే నిజం కాదని నేను అనుకుంటున్నాను. తను తప్పించుకోవడానికి ఇలాంటి మాటలు ఎవరో చెప్పి ఉంటారు, లేదంటే తనే క్రియేట్ చేసుకొని చెప్పి ఉంటాడని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.